మంత్రానికి రెండు శక్తులు ఉంటాయి, శబ్దశక్తి, అర్ధశక్తి అని. కేవల ఉచ్చారణం, దాని అర్థం తెలియక్కర్లేదు, కేవలం ఉచ్చారణం చేస్తే వచ్చేటువంటి శక్తి అది అరిష్టాలను తొలగించి సకల శుభాలను కలిగిస్తుంది, దాన్ని శబ్దశక్తి అంటారు. అలాగే అర్థం తెలుసుకుని దాన్ని అనుభవిస్తే అర్ధశక్తి కలుగుతుంది. ఇప్పుడు అష్టాక్షరి మహామంత్రం ఉంది ఉదాహరణకు, దానిలో ఎనిమిది అక్షరాలు ఉంటాయి. ఒక్కొక్క అక్షరానికి ఒక లక్ష మార్లు జపం, అంటే ఎనిమిది లక్షల అష్టాక్షరి జపం చేయాలి. చేశాక దానిలో టెన్ పర్సెంట్ అంటే ఎనభై వేలు హోమం చేయాలి, ఎనిమిది వేలు క్షీరతర్పణం చేయాలి, ఎనిమిది వందలు పుష్పాంజలి సమర్పించాలి, ఎనభై మంది భాగవతోత్తములకు తదీయ ఆరాధన చేయాలి. ఇలా చేస్తే అష్టాక్షరి మంత్రం సిద్ధిస్తుంది. ఇది కృతయుగంలో ఎనిమిది లక్షలు అని చెప్పారు. ఇంకా ఫోకస్ మనకు తగ్గుతుంది కదా, త్రేతాయుగంలో దానికి డబలు త్రీ టైమ్స్, ద్వాపర యుగంలో, కలియుగంలో ఫోర్ టైమ్స్, అంటే ఎనిమిది ఇంటూ నాలుగు ముప్పై రెండు లక్షలు అష్టాక్షరి జపం చేసి దశాంశ హోమ తర్పణ పుష్పాంజలి అన్న సంతర్పణం చేస్తే అప్పుడు ఆ మంత్ర సిద్ధి కలుగుతుందట. ఇలా ఈ అక్షర మహామంత్రాన్ని జయించారు పెద్దజీయర్ స్వామి. బదరికాశ్రమంలో మహాత్ములైన పండితులందరినీ తీసుకువెళ్ళి పెద్దజీయర్ స్వామి అక్కడ అనుష్ఠానం చేసుకున్నారు. చిన్నజీయర్ స్వామి మంత్రసిద్ధిని అక్కడే పొందారు. అహోబిలజీయర్ స్వామి, ఈ మధ్య దేవనాథ స్వామి కూడా కోటి అష్టాక్షరి మహామంత్రాన్ని చేశారు గత సంవత్సరం. అష్టాక్షరి మహామంత్రము ఏది అడిగితే అది ఇస్తుందట. కులంతరు సెల్వంతందిడు అంటూ తిరుమంగయాల వాళ్ళు అనుగ్రహించారు. ఆ పాశురాన్ని మరొకసారి చెప్పుకుందాం. ఐహలౌకికం ఐశ్వర్యం, ఈ లోకంలో ఏమైనా సంపదలు కావాలంటే అన్నిటినీ ఇస్తుంది అష్టాక్షరి మహామంత్రం. స్వర్గాద్యం పారలౌకికం, ఈ జన్మ తర్వాత మనం ఎక్కడ స్వర్గానికి వెళతామంటే అక్కడ భోగాలు అనుభవించాలన్నా అష్టాక్షరి మహామంత్రం ఇస్తుంది. కైవల్యం, కేవల ఆత్మజ్ఞానం, సెల్ఫ్ రియలైజేషన్ అంటుంటామే, కేవలం నన్ను నేనే పొందాలి అన్న అష్టాక్షరి మహామంత్రం సహాయం చేస్తుంది. భగవంతంచ, నన్ను నేను అనుభవిస్తే నేను చిదాత్మను, కొద్ది ఆనందమే, ఆయన పరమాత్మ, అనిర్వచనీయమైన అఖండ ఆనంద స్వరూపుడు. అలాంటి పరమాత్మను ఆయన కైంకర్యం చేయాలి పరమపదంలో అన్న ఈ అష్టాక్షరి మహామంత్రం ఇస్తుందట. ఇలా ఈ లోక సంపదలను, పైలోక సంపదలను, కైవల్యాన్ని, పరమపదాన్ని కూడా అనుగ్రహించే శక్తి అష్టాక్షరి మహామంత్రానికి ఉంది అని అనుభవజ్ఞులైన పెద్దల వచనం. ఐహలౌకికం ఐశ్వర్యం స్వర్గాద్యం పారలౌకికం కైవల్యం భగవంతంచ మంత్రోయం సాధయిష్యతి. ఈ మంత్రం అన్నిటినీ ఇవ్వగలదని. ఎత్ర అష్టాక్షర సంసిద్ధో మహాభాగో మహీయతే న తత్ర సంచరిష్యంతి వ్యాధి దుర్భిక్ష తస్కరాహ. ఎక్కడ అష్టాక్షర మహామంత్రాన్ని ఉపాసించే పెద్దలుంటారో అక్కడ వ్యాధులుండవు, అక్కడ ఆకలి బాధలుండవు, అక్కడ దొంగతనాలు ఉండవు అని చెప్పారు భీష్ముల వారు. దాన్ని ఆధారంగా చేసుకుని పాండవులు అజ్ఞాతవాసంలో ఉంటే ఎక్కడున్నారో కనుక్కోవడం కోసం ఏ రాజ్యంలో అయితే అంటువ్యాధులు లేవో, ఆకలి బాధలు లేవో, దొంగల బాధలు లేవో ఆ రాజ్యం విరాటరాజు కొలువు అని చెప్పేసి వెళ్ళి వెళ్ళి చేరారట. అంతటి మహామహిమాన్వితమైనది అష్టాక్షరి మహామంత్రం. దాన్ని అనుగ్రహించిన బద్రీనారాయణ అవతరించిన ప్రత్యేకమైనటువంటి రోజు ఆచార్య యొక్క మంగళాశాసనాలు అందరి యందు ఉండాలని ప్రార్థన చేస్తున్నాను. జై శ్రీమన్నారాయణ.